ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు జాగ్రత్త. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించిపోతున్నారు, కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారో త్వరగా ఈ వీడియోని చూడండి, లేదంటే మీరే నష్టపోతారండి. కుంభరాశి జాతకులకి ఈ మే నెల ముప్పై ముప్పై ఒకటో తేదీన వంద కేజీల మిఠాయిలు పంచి అంత శుభవార్త మీరు వినబోతున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఏం మాత్రం ఆలస్యం చేయకుండా ఈ వాళ్ళ మనం ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిగా మనం ఇక్కడ కుంభరాశి వారి గురించి తెలుసుకోవాలండి. కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఓర్పు, సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే వారికి ఓర్పు, సహనాన్ని కోల్పోతూ ఉంటారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం అనేది ఒక ప్రళయంలా వస్తుంది. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అస్సలు ఉండదు. వీరు పక్కన వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోరండి. అందువలనే కుంభరాశి వారైతే కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అందువలన వీరు ఏదైతే సాధించాలి అనుకుంటారో అటువంటిది కూడా ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ మే నెల ముప్పై ముప్పై ఒకటి నుండి మీకైతే కొన్ని మంచి రోజులు అయితే రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిరునవ్వుతో మీకున్న ఓర్పు, సహనంతోనే అలా ముందుకు సాగుతూ వచ్చారండి. అలాగే చాలా అంటే చాలా రకాలైన తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరైతే అనుకున్న విజయాలన్నీ సాధించి ముందుకు సాగపోతున్నారు విషయం చెప్పుకోవచ్చు కూడా. కుంభరాశి వారు ఈ మే నెల ముప్పై ముప్పై ఒకటి తర్వాత మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే గనక మీరు ఖచ్చితంగా అండి వంద కేజీల మిఠాయిని పంచుకుంటారు. అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు విషయాన్ని మర్చిపోకండి. ఆ శుభవార్త వినగానే మీరు ఎగిరి గంతేస్తారండి, మీరు కలలో కూడా ఊహించరన్నమాట. అలాగే కుంభరాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే గనక ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి దైవం అనేది తోడుండాలండి. ఏ పని మొదలుపెట్టినా కూడా మనకి దైవం అనేది తోడుండాలి. అంతేకాకుండా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం లేదు. ఇక నుంచి అయినా సరే మీరు అలవాటు చేసుకోవడానికి మొదలు పెట్టండి. అసలు ముఖ్యంగా మీరు రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, ఇక రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం.
ఈ రెండు విషయాలను గుర్తు పెట్టుకుంటే గనక ఎవరైతే మిమ్మల్ని నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రం మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధించగలుగుతారండి. కాబట్టి ఇక నుంచి అయినా సరే కుంభరాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం దైవ ఆరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటో తెలుసా? కొన్ని సందేహాల్లో ఉండిపోవడం, డౌట్స్లో ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు అనేవి చేస్తున్నారండి. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు కొన్ని రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే కుంభరాశి జాతకులు దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. దైవ ఆరాధన చేయడం అనేది మీరు మొదలు పెట్టండి ముఖ్యంగా. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఎట్టే నమ్మిస్తూ ఉంటారు కూడండి. వీలైనంత వరకు కూడా మీరు మాత్రం అలాంటి విషయాలను దూరం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి వారే మిమ్మల్ని ముంచివేయడానికి ప్రయత్నిస్తుంటారండి. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను కూడా మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర మాత్రం అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని మీరు ముందుగానే వేరే వారికి చెప్పడం ద్వారా కూడా మీ పనుల్లో కొన్ని ఆటంకాలు కలగవచ్చండి. అందుకనే మీ పని పూర్తయ్యేంత వరకు కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు చేసే ప్రతి పని జరగకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతుందండి. కాబట్టి వాళ్ళు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు కూడా. కాబట్టి ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారే అనే విషయాన్ని మాత్రం కుంభరాశి వారు చెప్పకుండా ఉండడం చాలా ఉత్తమం అండి. అంతేకాకుండా ఈ రాశి వారికి అయితే ఇప్పటి వరకు అయితే ఒకలాగా ఉంటుందండి. ఇక రేపటి నుంచి ఈ మే నెల ముప్పై ముప్పై ఒకటి తర్వాత నుంచి మీ యొక్క జాతకం అనేది రూపురేఖలు మీ యొక్క జాతకం పూర్తిగా మారబోతుందనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఎవరైతే ఉన్నారో ఈ మే నెల ముప్పై ముప్పై ఒకటి తర్వాత నుంచి మీరు వంద కేజీల మిఠాలు పంచుకోవచ్చండి. మీకు అంతటి శుభవార్త అయితే మీ చెవిలో పడబోతుంది. అసలు మీరు ఎప్పుడు కూడా కలలో ఊహించరండి, మీ జీవితం ఇలా ఉంటుందా అని మీరే ఆశ్చర్యపోతారనమాట. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీకు ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుందండి. ఇక మీరు నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారండి. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరైతే ఎనలేని సంపద సంపాదించుకోగలుగుతారు. మీరు ఏవైతే పనులలో ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళి విజయాలు సాధించాలి, అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి అన్నిట్లో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారండి. ఖచ్చితంగా విజయం అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి కుంభరాశి జాతకులకి ఇక ఇప్పటి నుంచి మే నెల ముప్పై ముప్పై ఒకటి నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా అంటే మీ మీద కుళ్ళు కుతంత్రాలు చేస్తూ చెలరేగపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారండి. మిమ్మల్ని ఇంకా ముంచివేయడానికి కూడా చాలా ఎక్కువగా వాళ్ళ ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా, ఏమాత్రం వాళ్ళు చెప్పిన మాటలకు భయపడిపోకుండా మీ పనులు మీరు చేసుకుని పోవడం చాలా అంటే చాలా ఉత్తమని చెప్పవచ్చండి. కాబట్టి ఎప్పుడైతే మీరు మీ పనులు ఎవరికి చెప్పకుండా మీపైనే మీరు నమ్మకం ఉంచుకొని ఆ పనులు మొదలు పెడతారో అందులో విజయం అనేది మీ సొంతమవుతుందండి. ఎప్పుడు కూడా పక్కన వాళ్ళ మాటలకు మనం పడిపోకూడదండి. వాళ్ళ మీద మనం నమ్మకం పెట్టుకోకూడదు. పెట్టుకోవచ్చు, ఎంతవరకు పెట్టుకోవాలో అంతవరకే పెట్టుకోవాలి. అలానే దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్ళాలి. అప్పుడే విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ మే నెల ముప్పై ముప్పై ఒకటి నుంచి మీరైతే నూతన ప్రారంభాలు మొదలు పెడతారండి. నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏవైనా సరే వ్యాపారాలు మొదలు పెట్టడం అనేటువంటి చాలా అంటే చాలా ఎక్కువగా మీకు జరగబోతున్నాయండి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. ఇక నుంచి మీ చేతుల్లో డబ్బుకు కొరత అనేది లేదండి. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వినవచ్చండి. మీ చెవున పడతాయండి. మీరు అసలు ఆశ్చర్యపోతారన్నమాట. ఏంటి మా జాతకం ఇలా ఉందా అని మీరే కలలో కూడా ఊహించరనమాట. ఎందుకు మాకు ఇలా చెప్తున్నారు అనుకోవద్దండి. ఖచ్చితంగా మీకు మే నెల నుంచి మీకు చాలా మంచిగా ఉండబోతుందండి. కానీ మీకు మీరు దీనికి చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి ఒక్క మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలండి. అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని వచ్చి ఆ నిమ్మకాయలు మీరు స్వామివారికి పూజ చేయించుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలు తెచ్చుకొని వచ్చి మీ గుమ్మాన్ని కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుండి దూరమైపోతాయండి. మీరు అప్పుడు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించవచ్చు కూడా. అలాగే కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తులండి ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులను జోడిస్తారండి. ఇక మీకు తిరుగు ఉండదు కూడా. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ గురించి చెడుగా ప్రచారం చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా కూడా మీరు మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో, ఎవరైతే మిమ్మల్ని చాలా తక్కువగా మాట్లాడారో, ఎక్కడ కూడా మీ గురించి సంబంధం లేకపోయినా సరే చెడుగా ప్రచారం చేశారో వాళ్ళందరూ వాళ్ళే వచ్చి స్వయంగా మీ దగ్గరికి మోకాలతో వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడిస్తారండి.
ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తామని చెప్తారు కూడా. కానీ ఇక్కడ మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా ఉండాలి. అంటే వాళ్ళని మీ జీవితంలో నుంచి బయటికి బయటికి పంపేయాలండి. మీ జీవితంలోకి రానివ్వకండి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా కూడా మీ జీవితంలోనికి రానివ్వకూడదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీరు వాళ్ళ నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారు వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో మే నెల నుంచి ముప్పై ముప్పై ఒకటి తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, ఆ శుభవార్త ఏంటి, ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మనకి కాస్త సమయాన్ని కేటాయించి మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే కదండి మీకు పూర్తి అవగాహన అది వస్తుంది. దానికి తోడుగా మీకు అవగాహన పూర్తిగా ఉన్నప్పుడే కదా మంచి ఏంటి చెడు ఏంటి అనేది కూడా తెలుస్తుంది. అప్పుడే మీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టేటప్పుడు అవగాహన వచ్చిన తర్వాత అందులో మీకు విజయం అనేది మీకు సొంతం అవుతుంది. ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నవారు అనేది కూడా మీకు బాగా తెలుస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర మీరు ఎలా జాగ్రత్త తీసుకోవాలి, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి కూడా బయటకు తీసుకునే వాళ్ళే వెళ్ళే వాళ్ళే అవుతారు. కాబట్టి ఈ వీడియోని కొంచెం ఏ మాత్రం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే కుంభరాశి వారికి ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో మీతో అసలు అవే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారండి, మీరు ఏది చేసినా కూడా ఇది రాంగ్ అని తప్పు చూపించే వాళ్ళే వాళ్ళే స్వయంగా మీ దగ్గరకు వచ్చి మీరు చెప్పిందే కరెక్ట్రా, మీరు అన్నది మేము తప్పుగా మాట్లాడాం, మిమ్మల్ని తక్కువ అంచనా వేశామని వాళ్ళే మీ దగ్గరకు వచ్చి వారిని మీరు నోరు మూయించుకునే సమాధానం ఇచ్చే సమయం అయితే మీకు వచ్చేసిందండి. ఇక ఇక్కడ నుండి మీ జాతకం అనేది మారబోతుంది. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధించిన విషయాలు కూడా వాళ్ళు మీ గురించి నెగిటివ్గా వాళ్ళ దగ్గర ప్రచారం చేస్తూ ఉంటారనమాట. దేనికి పనికిరారు అన్నట్టు మాట అన్నట్టు చెప్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుని ఉంటారండి. మీరే గ్రేట్, మీరే మంచివాళ్ళు అని మీ గురించి తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసాము అని వాళ్ళకి మీరు సమాధానం ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తారండి. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అతి పెద్ద శుభవార్త అనేది మీ చెవున పడబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా.
ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుందండి. మీరు ఏంటి వీళ్ళు ఇన్నిసార్లు శుభవార్తలు అన్నీ అనుకుంటున్నారా, విసిగిస్తున్నారా అనుకోకండి. ఖచ్చితంగా శుభవార్తలు అయితే విని తీరతారండి. ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మూయించేస్తారు. అయితే కుంభరాశి వారు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉంటాయండి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే మీకు ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు మీరు గుర్తించాలి అంటే మొదటిగా మీరు ఏ రంగంలో అయితే బాగుంటుందో అనే విషయాన్ని తెలుసుకోండి. కుంభరాశి వారికి ఇక్కడ నుండి మీ పర్సనల్ లైఫ్ చాలా మెరుగుపడుతుందండి. ఖచ్చితంగా మీరే ఎంతో సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతారు. చిన్న చిన్న గొడవలు, చిరాకులు మూలన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉంది. ఇక్కడ నుంచి మీకు మీ జీవితం అనేది మారబోతుందండి. ఇక మీ ప్రేమ జంటలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రేమ అనేది కూడా ఫలిస్తుంది. కాకపోతే కొన్ని మీకు ఒడిదుడుకులు అనేవి వస్తాయండి. కానీ మీరు ఎంతో ఓపికతో ఉండాలి. కంట్రోల్గా ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి పెట్టుకోకుండా మంచిగా ఓర్పుతో, సహనంతో, పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుంది. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఇక ఫ్యామిలీలో కూడా మీరు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుందండి. కుంభరాశి వారు ఎప్పుడైనా సరే మీ మధ్య కొన్ని గొడవలు ఉన్నప్పుడు మీరు మీ తల్లిదండ్రులతో కానీ, భార్య పిల్లలతో కానీ, మీ అన్నాదమ్ములతో, అక్క చెల్లెలతో కాస్త మీరు టైం స్పెండ్ చేస్తే సరిపోతుందండి. మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్దుకుంటాయండి. అలానే జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూకి ఇప్పుడు దాకా వెళ్ళి చివరి ఇంటర్వ్యూ దాకా వెళ్ళి వెనక్కి వచ్చారో ఇక్కడ నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది మొదలైందండి. స్టూడెంట్స్ అనే వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా బాగుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది మొదలు పెడితే చాలండి. మీరు అనుకున్న వాటిల్లో మీకు ఖచ్చితంగా సీట్ అనేది వస్తుంది. మీరు స్టడీస్ కోసం అబ్రాడ్ కోసం వెళ్తారు. ఫారెన్కి వెళ్ళి అక్కడ చక్కగా హై స్టడీస్ని కూడా మీరు కంప్లీట్ అనేది చేసుకుంటారండి. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఎక్కడి నుండి చాలా మంచిగా జరగబోతుందండి. కాకపోతే మీరు మీ బిజినెస్లో కొన్ని మార్పులు అయితే చేసుకోవాలండి. తర్వాత మీ బిజినెస్ అనేది చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీస్ కానీ, స్థలములు కానీ, పొలాలు ఇటువంటివి ఏమైనా కొనే ఉద్దేశం ఉన్నా లేదా ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయిన వాటి అన్నిటికి కూడా ఇప్పుడు చాలా మంచి టైం అనేది మొదలైందండి. మీరు రూపాయి పెట్టిన కాడ అంతకు రెండంతలు ప్రాఫిట్ అనేది మీకు వచ్చి తీరుతుంది. ఇక్కడ నుంచి మీకు కుంభరాశి జాతకులు బెస్ట్ టైం మొదలైందండి. ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేది కూడా మీరు చేకు చేసుకోవచ్చు.
ఏమీ ఎటువంటి ఇబ్బంది అనేది మీకు లేదండి. ఇంకా మీ రిలేటివ్స్ వాళ్ళలోనే మీకు తెలిసిన వాళ్ళకి మీ నుంచి డబ్బు అవసరం పడే సమయం అయితే ఉందండి. కానీ వాళ్ళకి మీకు సహాయం అయితే చేయండి, కానీ అమౌంట్ మాత్రం పెద్ద అమౌంట్ అయితే అరేంజ్మెంట్ చేయకండి. ఎందుకంటే అది పెద్ద అమౌంట్ మీకు హెల్ప్ చేస్తే గనక అది మీకు కలిసి రాదు కాబట్టి. ఆల్రెడీ మీరు ఇదే పొరపాటు చేస్తారండి. ఎవరికైనా సరే మీరు పెద్ద అమౌంట్ అరేంజ్ చేస్తే మాత్రం మీ చేతికి తిరిగి రాదండి. అంటే తిరిగి వచ్చే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత పెద్ద అమౌంట్ మాత్రం అరేంజ్ చేయకండి. ఇక కుంభరాశి జాతకులకి మీరు త్వరలోనే పెళ్ళికి సంబంధించి శుభవార్త కూడా వినబోతున్నారండి. మీ చెవున పడబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురుస్తున్న వార్త కోసం మీ చెవున పడే తీరుతుందండి. అలాగే మీకు బాగా క్లోజ్గా ఉన్న రిలేటివ్స్ వాళ్ళతోనే ఇంట్లో కూడా పెళ్ళి అవే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదండి. అలానే చక్కగా అన్ని పనులు కూడా మీ చేతుల మీదే జరిపిస్తారు. ప్రతి ఒక్క సక్సెస్ని మీరే పొందవచ్చు. ఎందుకంటే రాబోయే సమయం అనేది మీకు అంతా అనుకూలంగానే ఉంది కాబట్టి. అయితే కుంభరాశి వారికి ఏదైతే మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. ఇక్కడ నుండి మీరు లేజినెస్ ఏ పని మొదలు పెట్టినా కూడా జరగదండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చకచక చేసుకోవాలండి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అనుకొని పనులన్నీ వాటంతట అవే జరిగిపోతాయని అనుకోవద్దండి. ఎప్పుడైతే మీరు కష్టపడుతూ ఉంటారో దాన్ని చూసి గ్రహాలు కానీ భగవంతుడు కానీ ఫలితం అనేది మరింత అనుకూలంగా ఉండేలాగా మనకి చేస్తారండి. కాబట్టి మీలో ఉన్న ఆ లేజినెస్ని ఎమ్మటి తరిమి కొట్టండి. మీరు చాలా యాక్టివ్గా ఉండి మీ పనులని మీరు చకచకా చేసుకుంటే చాలండి. మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీరు చాలా మంచిగా మీకు చాలా మంచిగా జరుగుతుందండి. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులండి మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళే, మీ ఫ్రెండ్షిప్లో కూడా మీకు బాగా నమ్మిన వాళ్ళేనండి. వాళ్ళు ఇంతకుముందు మీ లైఫ్లో ఉన్నారు కూడా, కానీ మీరు మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారండి. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారో మీ జీవితంలో గమనించుకోండి. మళ్ళీ ఈరోజు మించి మీకు చాలా మంచిగా ఉందని చెప్పేసి వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారండి. అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద మాత్రం కుంభరాశి జాతకులు వాళ్ళ మీద మాత్రం కరుణ మాత్రం చూపించొద్దండి. ఎందుకంటే ఈ రోజుల్లో జనాల మైండ్ సెట్ అనేది మనం చూస్తూ ఉంటామండి. డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా, అవసరాన్ని బట్టి మనుషుల్ని దగ్గరకు వచ్చే వాళ్ళతో చాలా ప్రమాదం అండి. ఇటువంటి పరిస్థితులు మీరు మళ్ళీ వాళ్ళ చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరు కోరుకున్న వాళ్ళే అవుతారండి.
ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే కాబట్టి కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళని మీ దగ్గరికి రానివ్వకండి. ఇంకా ఆ రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్లోనే ఉన్నారండి. వాళ్ళు ఎప్పుడు కూడా మీతో మంచిగా మాట్లాడుతూనే ఉంటారు, మిమ్మల్ని పొగుడుతూనే ఉంటారు మీ దగ్గర. కానీ మీ వెనకాల మాత్రం వాళ్ళు గోతులు తీస్తున్నారండి. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారో, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళారు మీరే గమనించుకోండి. వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారండి. కానీ మీరు మాత్రం మీ దగ్గరకు వాళ్ళని చేరనివ్వకండి. కాబట్టి కుంభరాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు తీసుకుంటూ, దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ, మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. పక్కన వాళ్ళ మీద మాత్రం గుడ్డి నమ్మకంతో ఉండకండి. ఎందుకంటే ఇంతకుముందు మీ జీవితంలో ఇలా చేయడం వల్ల ఎన్నో సమస్యలు తెచ్చుకున్నారు కాబట్టి. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. ఆ తర్వాత మీకున్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయండి. ఎంతో సంతోషంగా కూడా జీవించగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళ కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.